కదిరి నియోజకవర్గ ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. సత్యసాయి జిల్లా కదిరి ఎమ్మెల్యే డాక్టర్ పివి సిద్ధారెడ్డి క్రైస్తవులందరికీ శుభాకాంక్షలు తెలిపారు. కరుణ, ప్రేమ, క్షమ, సహనం, దాతృత్వం, త్యాగం ఇవన్నీ తన జీవితం ద్వారా మానవాళికి క్రీస్తు అందించిన మహోన్నత సందేశాలని ఎమ్మెల్యే పేర్కొన్నారు. తద్వారా మానవాళిని సత్యపథం వైపు నడిపించేలా యేసుక్రీస్తు మార్గనిర్దేశం చేశారన్నారు. దుర్మార్గం నుంచి సన్మార్గానికి, అమానుషత్వం నుంచి మానవత్వానికి, చెడు నుంచి మంచికి, దురాశ నుంచి దాతృత్వం, త్యాగాలకు జీసస్ బాటలు వేశారని ఎమ్మెల్యే పేర్కొన్నారు. కదిరి నియోజకవర్గ ప్రజలందరికీ మంచి జరిగేలా ఎల్లప్పుడూ ఆయన కరుణామయుని ఆశీస్సులు, దీవెనలు లభించాలని ఎమ్మెల్యే డాక్టర్ పివి సిద్ధారెడ్డి ఆకాంక్షించారు. కదిరి నియోజకవర్గ ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. సత్యసాయి జిల్లా కదిరి ఎమ్మెల్యే డాక్టర్ పివి సిద్ధారెడ్డి క్రైస్తవులందరికీ శుభాకాంక్షలు తెలిపారు. కరుణ, ప్రేమ, క్షమ, సహనం, దాతృత్వం, త్యాగం ఇవన్నీ తన జీవితం ద్వారా మానవాళికి క్రీస్తు అందించిన మహోన్నత సందేశాలని ఎమ్మెల్యే పేర్కొన్నారు. తద్వారా మానవాళిని సత్యపథం వైపు నడిపించేలా యేసుక్రీస్తు మార్గనిర్దేశం చేశారన్నారు. దుర్మార్గం నుంచి సన్మార్గానికి, అమానుషత్వం నుంచి మానవత్వానికి, చెడు నుంచి మంచికి.